ట్రంప్ టారిఫ్స్ తో షేక్ అవుతున్న గ్లోబల్ మార్కెట్లు, ఇప్పుడు ఇండియా పరిస్థితి ఏంటి? ఇటీవల కొన్ని సంవత్సరాలుగా భారతదేశం మరియు యునైటెడ్ స్టేట్స్ మధ్య సంబంధాలు నాటకీయంగా అభివృద్ధి చెందుతున్నాయి. రక్షణ, వాణిజ్యం మరియు భద్రతలో పెరుగుతున్న సహకారంతో రెండు దేశాలు బలమైన ద్వైపాక్షిక సంబంధాలు భవిష్యత్తు కోసం సిద్ధంగా ఉన్నాయి. అయితే సవాళ్లు మిగిలే ఉన్నాయి. ఈ భాగస్వామ్యాన్ని రూపొందించే కీలక రంగాల్లో కొన్ని రకాల చిక్కుముళ్లున్నాయి. మొదటిగా రక్షణ రంగం గురించి మాట్లాడుకుంటే భారతదేశానికి ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు అందించడానికి యుఎస్ యొక్క నిబద్ధత వ్యక్తం చేసింది. అత్యంత ముఖ్యమైన పరిణామాల్లో ఇది ఒకటి. ఇది రెండు దేశాల మధ్య రక్షణ సహకారంలో గణనీయమైన మార్పుని ఆహ్వానించినట్టు అయింది. ఇది బలమైన సైనిక సంబంధాలు అభివృద్ధి చేసుకునేలా ఉంది. అయితే ప్రతిదీ సజావుగా సాగటం లేదు. ఉద్రిక్తకు కారణమయ్యే ఒక ప్రధాన సమస్య సుంకాలు. ఆల్రెడీ చైనా, మెక్సికో, కెనడా మీద సుంకాలు విధించిన ట్రంప్ గారు ఇండియాని ఏం చేస్తారు అనే సందేహం ఉంది. అయితే యుఎస్ ఇండియాతో సమస్య ఉంది. ఎందుకంటే భారతదేశం దిగుమతి చేసుకునే కార్లు వంటి యుఎస్ వస్తువులపై భారతదేశం అధిక సుంకాలు విధించడం ట్రంప్ కి నచ్చడం లేదు. టెస్లా లాంటి కారు ఇండియా రావాలంటే భారతదేశం ఎక్కువ ట్యాక్స్ వేస్తుందని ట్రంప్ కి హెల్ప్ చేసిన ఎలాన్ మస్క్ గారు కూడా తెలియజేయడం జరిగింది. టారిఫ్లపై ట్రంప్ వైఖరి వైస్ వెర్సా అంటున్నారు. అంటే మీరు ఎంత వేస్తే మేము అంత వేస్తాం ఇండియాకి కూడా అంటున్నారు. ముఖ్యంగా వివిధ వస్తువులపై ముప్పై డెబ్బై శాతం సుంకాలు భారతదేశం వేస్తోంది. హండ్రెడ్ బిలియన్ వాణిజ్య లోటు ఉంది. పరస్పర సుంకాలు సమానంగా ఉండాలి మరియు వాణిజ్య అడ్డంకులు తొలగించే ప్రక్రియ మొదలు పెట్టాలని సరసమైన వాణిజ్య పద్ధతుల కోసం యుఎస్ డిమాండ్ చేస్తోంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో దేశీయ పరిశ్రమలను రక్షించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ట్యాక్స్ నెగోషియేషన్ ఇద్దరు చేసుకోవాలని ట్రంప్ గారు పిలుపునిచ్చారు. ఎవరు బెస్ట్ నెగోషియేటర్ అని ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ లో జర్నలిస్ట్ అడిగిన సమాధానానికి మోడీ గారే సరైన నెగోషియేటర్ అని ఆయన బదులివ్వడం కూడా చమత్కారంగా జరిగింది. భద్రతా పరంగా రెండు దేశాలు ఉగ్రవాద నిర్మూలన కట్టుబడి ఉన్నాయి. ఇది ఒక పెద్ద ముందడుగు. రెండు వేల ఎనిమిది ముంబై దాడుల్లో పాల్గొన్న వ్యక్తిని అప్పగించడంలో ఆమోదించినందుకు భారతదేశం అమెరికా కృతజ్ఞతలు చెప్పడం కూడా జరిగింది. తీవ్రవాద నిరోధక సహకారం యొక్క ప్రాముఖ్యతను తెలియజెప్తోంది. సీమాంతర ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో భాగస్వామ్య లక్ష్యాన్ని మరియు ప్రాంతంలో ఇరు దేశాలు ఎదుర్కొన్న సవాళ్లను కలిసి పనిచేస్తామని తెలియజేయడం జరిగింది. యుఎస్ భారత్ ఉగ్రవాద వ్యతిరేక ప్రయత్నాల్లో మరింత ముందుకు వెళ్దామని చర్చించుకోవడం జరిగింది. భద్రత మరియు ఉగ్రవాద నిరోధక చర్యల కోసం ఇద్దరు నాయకులు చర్చించడం జరిగింది. ఎఫ్ థర్టీ ఫైవ్ ఒప్పందం ఒక వ్యూహాత్మక ఎత్తుగడ. యుఎస్ ఇప్పుడు భారత్ కు ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లు అందించడంలో ముందుకు సాగుతోంది. రెండు దేశాల మధ్య రక్షణ సహకారంలో గేమ్ చేంజర్ గా ఈ jet F thirty five fighter జెట్లు ఉపయోగపడతాయి. ఈ ఫైటర్ జెట్లు భారతదేశ సైనిక సామర్థ్యాలను బలోపేతం చేయడమే కాకుండా రెండు దేశాలు ప్రాంతీయ భద్రతా సవాళ్లను ముఖ్యంగా చైనా నుండి మరింత మెరుగ్గా ఎదుర్కోగలమని భావిస్తున్నారు. ఉత్తేజకరమైన కొత్త అభివృద్ధిలో భారతదేశానికి ప్రధాన చమురు మరియు గ్యాస్ సరఫరాదారుడిగా మారడానికి యుఎస్ ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంది. సాంప్రదాయ ఇంధన సరఫరాదారులపై భారతదేశం ఆధారపడ్డాన్ని తగ్గించడం మరియు రెండు దేశాల మధ్య కొనసాగుతున్న వాణిజ్య లోటును అధిగమించడంలో ఈ ఒప్పందం యొక్క లక్ష్యం. అయితే దృఢమైన సంబంధాలు మార్గం ఎటువంటి అవాంతరాలు లేకుండా లేదు. వస్తువులపై ముఖ్యంగా కార్లపై ముప్పై నుండి డెబ్బై శాతం వరకు ఉండే అధిక సుంకాల గురించి అమెరికా ఆందోళన వ్యక్తం చేసింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇది ఒక పెద్ద సమస్యగా పేర్కొన్నారు. అమెరికా వ్యాపారాల కోసం ఈ సుంకాలు తగ్గించాలని భారతదేశాన్ని కోరారు. భద్రతా పరంగా రెండు దేశాలు తీవ్రవాద నిర్మూలనకు తమ ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నాయి. తీవ్రవాద నిరోధక ప్రయత్నాల్లో పెరుగుతున్న సహకారాన్ని సూచిస్తోంది. చివరగా యుఎస్ లో భారత్ వలసదారులను బహిష్కరించే అంశం ఉద్రిక్తతకు దారితీస్తోంది. వీరిలో చాలా మంది మానవ అక్రమ రవాణా బాధితులు మరియు యుఎస్ లో అక్రమంగా నివసిస్తున్న తన పౌరులను వెనక్కి తీసుకోవడానికి భారతదేశం ఇప్పుడు సిద్ధమవుతోంది. అయితే ఈ సమస్య అంత సులభతరం కాదు. యుఎస్ ఇండియా సంబంధం పురోగతిలో ఉంది. రక్షణ, వాణిజ్యం మరియు భద్రతా సహకారం విస్తరిస్తున్నప్పటికీ సుంకాలు మరియు వలస సమస్యలు వంటి సవాళ్లు అలాగే ఉన్నాయి. ఈ పరిణామాలపై మీ ఆలోచన ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఈ వీడియోని ఆస్వాదించినట్టయితే అంతర్జాతీయ సంబంధాలపై మరింత కంటెంట్ కోసం మా ఛానల్ని Srujana digital space studio ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. Thank you.